మనకి అందరికీ ఇంత వెలుగు రావడానికి కారణం సత్సంగం ఎవరు? త్రినాథ్ గురూజీ వారు. త్రినాథ్ గురూజీ వారి పవిత్ర పాదము సాష్టాంగ నమస్కారాలు సమర్పించుకుంటూ, మా గురుదేవులు చీకట్లో పడి కొట్టుమిట్లాడే మా పోటీ వారికి జ్ఞానజ్యోతి వెలిగించినటువంటి సాయి దత్త పీఠాధిపతులు శ్రీ శ్రీ స్వామి సత్యపదానంద ప్రభుజీ వారి పవిత్ర పాదము సాష్టాంగ నమస్కారాలు సమర్పించుకుంటూ, బాబా గారు ఇచ్చిన సందేశాన్ని ముందుగా ఒక ఐదు నిమిషాలు చెప్పుకుని తదనంతరం వార్షికోత్సవ కార్యక్రమం, దానికి మీరంతా ఏం చేయాలో చెప్పే ప్రయత్నం చేద్దాం. మేము ఈ అవకాశాన్ని బట్టి వచ్చి చేయొచ్చు. ఎప్పుడు కూడా అవకాశాన్ని చేయమంటాం తప్ప, మరి ఈ స్వామి అన్నట్టు ఇది ఆరు సంవత్సరాలు అవుతుంది మందిర నిర్మాణం చేసి. ఒక గృహాన్ని నడపటమే చాలా కష్టం ఈ శరీరానికి. అట్లాంటిది ఒక ఆశ్రమం నిర్వహణ అంటే అది కూడా ఎక్కడ ఆ బాబా గారు చెప్పినట్టుగా, దత్తుడు చెప్పినట్టుగా రాజీ లేకుండా వెళ్ళటం అంటే చాలా చాలా ఇబ్బందులతో కూడి ఉంది. మనం అనుకున్న వాళ్ళే మనల్ని చేదరించుకుని మనల్ని వదిలి వెళ్ళిపోతారు. ఏంటి అంటే మన లోపమా వాళ్ళ లోపం అంటే కాదు, అంటే మనం ఎంతవరకు నిలబడతాము అని అమ్మ పరీక్షిస్తూ ఉంటుంది. మనం అనుకున్న వాళ్ళు వెళ్ళిపోయినప్పుడే మనం ఇంకా ఉత్సాహంతో అమ్మ ఎవరు వెళ్ళిపోయినా పర్వాలే, అమ్మ వెళ్ళిపోయిందంటే ఏమీ చేయలేం. అమ్మ ఉంటేనే కదా. అమ్మ ఎవరు? మన ప్రాణజ్యోతి. ఏ ఎన్నుంటే అందుకనే కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు ఏ రోజునే అక్కడ దత్తుడు చేసుకునే పని చేశాడు. అంటే మనం మనస వాచ కర్మనే ఒక పని చేయాలనుకున్నప్పుడు ఎన్నో విఘ్నాలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి. వాటన్నిటిని కూడా అధిగమించే శక్తి ఆవిడ ఇస్తుంది. ఆ ఇచ్చే ముందు అవమానాలకు గురవుతుంది. అవమానాలన్నీ కూడా అవి ఒక పొగలమానలా తీసుకోవాలని అమ్మ చెప్తుంటుంది. అమ్మల కన్నా అమ్మ అంటే చిన్నమ్మ కాదు, అమ్మ శాశ్వతం కాదు. నవమాసాలే మోస్తుంది, కొంతకాలమే ఉంటుంది. అమ్మనగా అమ్మ ఎప్పుడూ శాశ్వతంగా ఉంటుంది. అలాంటి శాశ్వతమైనటువంటి అమ్మవారి యొక్క పదమును పట్టుకుంటే, పాదాన్ని పట్టుకుంటే మనం ఎక్కడికైనా వెళ్ళగలుగుతామని బాబా గారు నిరూపించారు. బాబా అంటే షిరిడీలో ఏ మామూలుగా బిచ్చగాళ్ళ ఉండేవారు. ఒక రోజున ఒక ఆయన అడిగారు బాబాని, అలాగే ఒక తల్లి అడిగింది, ఏంటి శక్తులన్నీ నీకు ఎట్లా వచ్చినాయి నాయనా అని చెప్పి. బాబా అన్నారు, ఇదేమి నేను నేర్చుకున్నది కాదు, నా ఏదో వచ్చింది కాదు, మేము నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళం, అందులో నలుగురు తర్కించుకున్నాం, భగవంతుని వెతకాలి, భగవత్ శక్తులు సంపాదించాలి, ఎక్కడుంటాడు, ఒక మార్గం ఉండాలి కదా. మన అంతటా మనం పుస్తకాలు ఈ మధ్య బాగా అలవాటు అయిపోయింది, పుస్తకాలు చదివేయటం, యూట్యూబ్లు చూస్తాం, యూట్యూబ్లు చూసి ఎవడెవడో ఏదో చెప్తూ ఉంటాడు, అది మనం ఫాలో అవటం, దానివల్ల గందరగోళ పరిస్థితులు. ఒక మార్గదర్శకుడు ఉండాలి, చిన్న పనికైనా పెద్ద పనికైనా, అది ఆధ్యాత్మికైనా, మన ఏ పనైనా అందులో బాగా తెలుసున్న నిష్ణాతులు మార్గదర్శకులు ఉండాలి.
ఈ తర్కించుకున్నారు బాబా గారు ఆయన స్నేహితులు కలిసి. అబ్బా అక్కడ అన్నాడు, అత్త ఏం కాదు, ధ్యానం చేస్తా సరిపోద్ది. ఆ లేదు కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు చేసుకోకపోతే సరిపోద్ది ఒకడన్నాడు. లేదు భగవంతుడి గురించి పూజ చేస్తే చాలు. ఒరే బాబు మీరు చెప్పింది ఏం చేయలేనా, అందులో నిష్ణాతులు కావాలి, నువ్వు చెప్పేవాడికి ఎక్కడుంటారో చెప్పి వెళ్దామన్నారు బాబాని. ఎక్కడుంటారు, ఎక్కడ అడవుల్లో ఉంటారేమో అనుకుని నలుగురు బయలుదేరారు. సరిగ్గా ఒక అడవి ప్రాంతానికి వచ్చారు. అక్కడ బాగా విపరీతమైన ఎండ వేడి ఉంది. అడవి లోనికి వెళ్తే ఎండ ఉండదు, అన్ని పొదలతో ఉంటుంది. ఒక కులంలో తక్కువ వాడు, వీళ్ళకంటే కులంలో తక్కువ వాడు ఒక ఆయన ఎదురుపడి, నేను బంజారాని, చదువులేని వాడిని, ఈ అడవిలోనే నా డ్యూటీ, మా తాత ముత్తాతల నుంచి ఈ అడవిలోనే జీవిస్తున్నాం, మీ నలుగురు ఏ తల్లి కన్న ముద్దు బిడ్డలో కానీ మీ మొహములు చూస్తుంటే చాలా అద్భుతంగా ఉన్నావయ్యా, ఈ అడవిలోకి మీరు ఎందుకు వచ్చారో మీ రహస్యం ఏంటో నాకు చెప్పక్కర్లే, మీ ముఖములు చూస్తుంటే ఈ అడవికి పూర్తిగా మీరు కొత్త వారిలా ఉన్నారు, నేను ఈ అడవిలో తిరిగే వ్యక్తిని, మీకు త్రావు చూపిస్తాను, వెళ్ళి మీ పని మీరు చేసుకోండి అని గౌరవంగా మర్యాదగా మమ్మల్ని అతను అంటే, నా ముగ్గురు స్నేహితులు, ఆ ఇతనికేం తెలుసు, చదువు లేనివాడు, మనం చదువుకున్న వాళ్ళు గొప్పవాళ్ళు, మనకు మార్గం ఇతను చూపించేది ఏంటి మనకు తెలియదా అని వ్యతిరేకిస్తే నేను ఒక్కడిని ఏం చేయను, సరే అనుకున్నాం. అనుకుని నలుగురు మా సొంత బుద్ధితో మాకు తోచినట్టుగా ప్రారంభించాం. అడవంతా తిరిగాం తిరిగాం, మధ్యాహ్నం పన్నెండో ఎంతైందో కూడా తెలియదు. ఎక్కడ ప్రారంభించామో మా తల్లిదండ్రులు చేసినటువంటి అదృష్టం వల్ల ఏ పరాత్పర యొక్క శక్తి మమ్మల్ని అనుగ్రహించిందో, ఏ పులి బారని, ఏ కుంతలోని పడకుండా, ఏ కొండ చిలువ బారిని పడకుండా ఉదయం పూట ఎక్కడి నుంచి మేము ప్రారంభించామో నడక తిరిగి తిరిగి మళ్ళీ అక్కడికి వచ్చాము. సరిగా సమయం పన్నెండు దాటింది. ఆ బంజారా అక్కడే ఉన్నాడు. బాబు మీ ముఖ కవలికలు ఉదయం చూస్తే చాలా చాలా తేజ.